Hare Krishna, welcome back to Swapnas Creatives. ఇక్కడ వచ్చేసి నేను జీరో టు ట్వెల్వ్ మంత్స్ బేబీకి ఫ్రాక్ స్టిచ్ చేయబోతున్నాను. షార్ట్ వీడియోలో చెప్పాను కదండి. సో ఇక్కడ వచ్చేసి కటింగ్ చూపిస్తున్నాను. బాడీ అనేది ఎలా మెజర్ చేసుకోవాలి, నెక్ అనేది ఎలా మెజర్ చేసుకోవాలి, ఏది చెస్ట్ ఏది వెస్ట్ అనేది మీకు ఇక్కడ చూపిస్తుంది. ఇది షోల్డర్, ఇది వచ్చేసి ఆర్మ్ డౌన్, కింద లైన్ ఉంది కదా అది వెస్ట్ లైన్, ఈ ఈ స్టార్టింగ్ లైన్ వచ్చేసి అప్పర్ చెస్ట్ అనమాట. సో బేబీస్కి చెస్ట్ ఉండదు కాబట్టి అది సరిపోతుంది. ఇక్కడ బేబీ బాడీ వచ్చేసి సిక్స్, సెవెన్ are eight తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాను. సో సెవెన్ ఇంచెస్కి వస్తుంది స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత. టోటల్ లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ తీసుకోవచ్చు. సో నేను ఇక్కడ ట్వంటీ తీసుకున్నానండి టోటల్ లెంత్, ఎందుకంటే ఒక టూ ఇంచెస్ మనకి ఖర్చులు పోతాయి. సో మనకి ఎయిటీన్ ఇంచెస్కి వస్తుంది స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత. సో సరిపోతుంది, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. మనకి ఎప్పుడైనా నెక్స్ అనేవి ఫోల్డింగ్ వైపు ఉండాలి, ఓపెన్ సైడ్ వచ్చేసి చంక అనేది ఓపెన్ సైడ్ ఉండాలండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇదే కన్ఫ్యూజ్ అవుతారు బిగినర్స్, బాగా కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే ఫోల్డింగ్ సైడ్ ఉన్నది మన వైపు ఉండాలి, అదొచ్చేసి నెక్ రావాలి. సో అదొచ్చేసి నెక్ రావాలి, ఎందుకంటే మనము చంక అనేది స్టిచ్చింగ్లోకి వెళ్తుంది కాబట్టి అది అనేది అటు సైడ్ ఉండాలి, ఓపెన్స్ అనేది అటువైపు ఉండాలి, ఈ క్లోజ్డ్ వచ్చేసి మన వైపు ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కటింగ్ అయిపోయిన తర్వాత ఇలా ఉండాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇది కన్ఫ్యూజ్ అవుతారు చాలామంది. ఇలా కన్ఫ్యూజ్ అవ్వకుండా నీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అర్థం చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీట్గా. ఇది వచ్చేసి ఇలా తీసుకున్నాను నేను. ఫోర్ పార్ట్స్ వచ్చాయి నాకు. ఏంటంటే ఇది కొంచెం పీస్ మిగిలిపోయిందండి కస్టమర్ స్టిచ్ చేయించుకున్న దాంట్లో. సో బా బేబీకి స్టిచ్ చేయమంటే నేను ఇలా స్టిచ్ చేస్తున్నాను, మనకి యూస్ఫుల్ ఉంటుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ నెక్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి నేను పైపింగ్ యాడ్ చేయట్లేదు, because ఇది ఫస్ట్ వీడియో కాబట్టి బిగినర్స్ కూడా ఉంటారు కాబట్టి నీట్గా అర్థం అవ్వాలనేసి నేను అలా ఇలా చూపిస్తున్నాను. ఇది అన్ ఈజీ ప్రాసెస్ అండి. ఇలా కుట్టుకొని బ్యాక్కి టర్న్ చేసుకోవడమే. అంటే మనం వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రైట్ సైడ్ ఉంచుకుంటాము. రైట్ సైడ్ రాంగ్ సైడ్ రెండు ఉంటాయి కదా, రైట్ సైడ్ పెట్టి క్లాత్ అనేది బ్యాక్ సైడ్ టర్న్ చేసుకుంటాము. సో ఇలా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, స్టిచ్ చేసి ఇలా ఇలా తీసుకుంటాం మనం. ఇది వచ్చేసి బిగినర్స్ కోసం కాబట్టి అర్థం అవ్వాలని నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. వీడియో లెంతీ అయిపోతుంది, చాలా లెంత్ అయిపోతుంది. సో నేను అందుకని కొంచెం ఫాస్ట్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడిగితే నేను ఖచ్చితంగా మీకు రిప్లైస్ ఇస్తాను. అంతే అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్కులు ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ నెక్కుల దగ్గర చాలా కన్ఫ్యూజ్ అవుతారండి ఎవరైనా సరే. సో జాగ్రత్తగా టక్స్ పెట్టుకుంటే మీకు అంత ప్రాబ్లం ఉండదు. టక్స్ పెట్టుకున్నది చంక వైపు వస్తుంది. ఇక్కడ షోల్డర్ జాయింట్ వేసేసాను చూడండి.
అంతే. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి, కాజా పట్టి. నేను ఇవన్నీ సపరేట్ సపరేట్ పార్ట్స్గా మీకు చూపిస్తాను. బట్ ఇప్పుడు ఏంటంటే అన్నీ ఒకటే వీడియోలో రావాలి అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ఉక్స్ పట్టి, కాజా పట్టి ఈజీ ప్రాసెస్లో త్రీ ప్రాసెస్లు ఉంటాయండి, అవన్నీ చూపిస్తాను. నాకున్న నాలెడ్జ్ని కంపల్సరీ షేర్ చేస్తాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్టిచ్చింగ్ ఏంటంటే స్కిప్ చేస్తే అర్థం అవ్వదండి, అస్సలు అర్థం అవ్వదు. సో ఇక్కడ వచ్చేసి నేను ఏంటంటే లెంత్ ఉంది కదా ఫ్యాబ్రిక్ వచ్చేసి, ఇది లెంత్ ఎంత తీసుకున్నానంటే ట్వెల్వ్ ఇంచెస్ తీసుకున్నాను. ఈ ట్వెల్వ్ ఇంచెస్ క్లాత్ మిగిలిందండి నాకు. నేను ఇక్కడ వచ్చేసి గ్యాదరింగ్ ప్లీట్స్ పెడుతున్నాను. ఇవి ఇక్కడ గ్యాదరింగ్ ప్లీట్స్ అంటే మనకి జరుపుకుంటూ పెట్టుకుంటాం కదా, అలా ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. గ్యాదరింగ్ ప్లీట్స్ పెట్టా, చాలా బాగుంటుంది, రెడీమేడ్ లుక్ వస్తుందని నేను ఇలా పెట్టాను. ఇప్పుడు మనము ఇప్పుడు మనం వచ్చేసి టాప్ పార్ట్ ఉంది కదండి, బాడీ పార్ట్, బాడీ పార్ట్కి ఇక్కడ అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి మనము బాడీ పార్ట్కి. నెక్స్ట్ ఇంతే బాడీ పార్ట్కి బాటమ్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి ఒకదాని మీద ఒకటి పెట్టి స్టిచ్ చేసుకోవాలి. దాని తర్వాత బాటమ్ పార్ట్ని బాడీ పార్ట్కి అటాచ్ చేసేస్తున్నాను అంతే. లైనింగ్ పార్ట్ని కూడా ఇలానే మనము అటాచ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది చూడండి, రెడీమేడ్ లుక్ వచ్చేసింది. ఇక్కడ నేను ఏ మోడల్ పెట్టలేదండి, బిగినర్స్ కోసం ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ ఏ మోడల్ తీసుకోలేదు. సో మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పానని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి క్రాస్ పీస్ తీసుకొని ఇక్కడ నేను చంక వేస్తున్నాను. అసలు ఇవేమీ తెలియని వాళ్ళ కోసం నేను మళ్ళీ సపరేట్ వీడియో కూడా చేస్తాను. క్రాస్ పీసులు ఎలా తీసుకోవాలి, ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా వేసుకోవాలి, హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి, బాడీ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, అలా పార్ట్స్ వైజ్ చేస్తాను. బట్ ఇది వచ్చేసి ఫస్ట్ వీడియో కాబట్టి నేను మొత్తం దీంట్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. ఇలా ఫోల్డ్ చేసుకొని మనము కుట్టుకోవాలి. జనరల్గా అయితే మనం హ్యాండ్ అటాచ్ చేసుకుంటాం, బట్ ఇక్కడ నేను చిన్న పాప కాబట్టి స్లీవ్లెస్ పెట్టేస్తున్నాను, బాగుంటుందని. సేమ్ సెకండ్ సైడ్ కూడా అంతే, ఫస్ట్ ఒక వన్ సైడ్ అయిపోయింది, ఇంకా నెక్ నెక్స్ట్ సైడ్ కూడా అలానే డబల్ ఫోల్డింగ్ పెట్టేసి ఇలా బ్యాక్కి టర్న్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కొంచెం బ్యాక్కి అని వీడియోని మీరు స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని రెండింటిని కలిపి ఆ నా బాడీ పార్ట్ ఉంది కదండి, అక్కడ వరకు రఫ్ చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఆ రెండింటిని తర్వాత మధ్యలో నుంచి జాయింట్ చేసుకోవాలి. అక్కడ వీడియో స్కిప్ అయిపోయింది. సో కింద నేను ఇది కుట్టేది వచ్చిందండి వీడియో. నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అవి రెండింటిని ఎలా అటాచ్ చేసుకోవాలి అనేసి.
ఇప్పుడు కింద పార్ట్ని కుడుతున్నాను నేను స్ట్రైట్గా. ఇది కూడా డబల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎయిటీన్ ఇంచెస్ వస్తుందండి ఈ ఫ్రాక్ వచ్చేసి. సో పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. జీరో టు ట్వెల్వ్ మంత్స్ బేబీకి ఈజీగా సెట్ అయిపోతుంది. మీరు బా బేబీ ఒకవేళ మీరు బేబీకి స్టిచ్ చేయాలి అనుకుంటే కొంచెం అటు ఇటుగా లెంత్ అనేది పొడుగున్నా పర్వాలేదండి, వాళ్ళు ఎదుగుతూ ఉంటారు కాబట్టి. సో నో ప్రాబ్లం. మనం ఎలాగూ లూజు అది వేస్తాము, ఎలాగూ టైట్ బట్టలు వేయం కాబట్టి వెస్ట్ కూడా సరిపోతుంది. ఆల్మోస్ట్ మీరు ఎయిటీన్ ఇంచెస్ నుంచి ట్వంటీ ఇంచెస్ తీసుకోవచ్చు. ఈజీ మెథడ్లో చూపిస్తానండి మీకు. రేపటి నుంచి మరిన్ని మంచి వీడియోస్ వస్తాయి నా ఛానల్లో. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఈ వీడియోని స్కిప్ చేయకండి, ఎక్కడ స్కిప్ చేస్తే మీకు అర్థం అవ్వదు. నేను ఒక one by one one day by day మీకు ఒకరోజు కటింగ్, ఒకరోజు స్టిచ్చింగ్ పెడతానండి. ఇలా అయితే కన్ఫ్యూజ్ అయిపోతారు. సో మెయిన్ ఏంటంటే మీరు ఒక బుక్ మెయింటైన్ చేయండి, నేను చెప్పే మెజర్మెంట్స్ అన్నీ రాసుకోండి. నేను ఒక మెజర్మెంట్స్ ఒక ఒక ఇయర్కి చూపిస్తే మీరు దాని తర్వాత నెక్స్ట్ ఇయర్స్కి ఎలా ఎంత ఫ్యాబ్రిక్ పడుతుంది, ఎలా పడుతుంది, ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి అనేవి మీరు చూసుకోవచ్చు. చూడండి ఫైనల్ లుక్ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ నేను బొందలు కూడా యాడ్ చేశాను, బాగుంటుందని లుక్. చూడండి చాలా బాగా వచ్చింది. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, అస్సలు అర్థం అవ్వదు. ఫైనల్ లుక్ ఇలా వచ్చేసింది.